కర్నూలు జిల్లాలో పెద్ద హరివాణం అనే మండలం మండలంలో ఎంట్రీలోనే ఒక బోర్డు ఒకటి పెట్టేశారు. కూటమి పార్టీల రాజకీయ నాయకులకు మా మండలంలోకి ప్రవేశం లేదు అని చెప్పేసి పెట్టేశారు. పెద్దహరివాణం మండలం ప్రకటించే వరకు రాజకీయ పార్టీ నాయకులకు ప్రవేశం లేదు, కూటమి ప్రభుత్వ రాజకీయ నాయకులకు ప్రవేశం లేదు, ఇట్లు పెద్దహరివాణం ప్రజలు, కర్నూలు జిల్లా అని చెప్పేసి ఒక పెద్ద బోర్డే నాటేశారు. ఇంతకీ ఏంటి విషయం అనేసి ఒకసారి చూస్తే, తమ గ్రామాన్ని మండలంగా ప్రకటించేంత వరకు ఏ రాజకీయ పార్టీ నాయకులకు ప్రవేశం లేదని పెద్దహరివాణం గ్రామ ప్రజలు ఆదోని టు సిరుగుప్ప ప్రధాన రహదారిలోని పెదహరివాణం ప్రవేశంలో హెచ్చరిక బోర్డును కూడా ఏర్పాటు చేశారు. ఆరు రోజులుగా పెదహరివాణం మండలాన్ని ప్రకటించాలని రిలే దీక్షలు కూడా చేస్తున్న తరుణంలో నిన్న వినూత్నంగా ఈ బోర్డుని ఏర్పాటు చేసి వాళ్ళు నిరసన కూడా వ్యక్తం చేస్తున్నారు. దీని మీద కూటమి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలా. అదేవిధంగా గ్రామ పెద్దలు మెడికల్ నాగరాజు, అదేవిధంగా ఆదినారాయణ రెడ్డి, అక్కడ ఉన్నటువంటి సర్పంచ్లు వీళ్ళంతా కూడా మాట్లాడుతూ తమ గ్రామాన్ని మండలం కేంద్రంగా ప్రకటించి గెజిట్ విడుదల చేసిన ప్రభుత్వం కొంతమంది వేరే గ్రామాల నాయకుల స్వార్థం కారణంగా మండలంగా రద్దు చేసి ఆదోని వన్, ఆదోని టూగా ప్రకటించి తమ మనోభావాలను దెబ్బతీశారని చెప్పేసి వాళ్ళంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ గ్రామాన్ని మండలంగా ప్రకటించేంత వరకు ఏ రాజకీయ పార్టీ నాయకులను మా గ్రామంలోకి అనుమతి అనుమతించేది లేదు అని చెప్పేసి వాళ్ళు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలను సైతం బహిష్కరిస్తామని చెప్పేసి వాళ్ళు వార్నింగ్ ఇస్తున్నారు. మరి దీని మీద కూటమి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వర్గాల వారీగా కొన్ని కొన్ని ప్రాంతాలను విడగొట్టేసింది. ఒక ప్రాంతాన్ని తీసుకెళ్ళి ఇంకో ప్రాంతంలో కలపడం, అక్కడిని తీసుకెళ్ళి ఇంకో దాన్ని కలపడం, ఇంకేదేదో వాళ్ళకి ఇష్టానుసారంగా చేస చేయడం కూడా జరిగింది. దీని మీద సరికొత్తగా ఇప్పుడు ఆ గ్రామ పెద్దలంతా కూడా ఒక నిర్ణయానికి వచ్చి మా ఊరిని మండలంగా ప్రకటించేంత వరకు మా ఊర్లోకి ఏ రాజకీయ నాయకుడికి అల్లు లేదని చెప్పేసి వాళ్ళు ఏకంగా ఒక బోర్డే పెట్టేశారు. ఆ బోర్డు ఇప్పుడు సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. మీరందరూ కూడా చూడొచ్చు. పెదహరివాణం మండలం ప్రకటించేంత ప్రకటించేంత వరకు ఏ రాజకీయ పార్టీ నాయకులకు ప్రవేశం లేదు, ఇట్లు పెదహరివాణం ప్రజలు, కర్నూలు జిల్లా బోర్డు. మీరందరూ కూడా చూడండి ఒకసారి.